Hi everyone, welcome back to my channel Prasanna's Kitchen Delight. Today recipe usirikaya nilva pachadi. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అందరూ చేసుకునే విధంగా పక్కా కొలతలతో అయితే చేశాను. ఈ ఉసిరికాయ పచ్చడికి నాటుకాయలు ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ అర కేజీ ఉసిరికాయలనైతే తీసుకొని ఈ విధంగా అయితే వాష్ చేసుకోవాలి. వాటిని వాటర్ లేకుండా క్లాత్తో ఈ విధంగా పొడిగా అయితే మనం తుడిచిపెట్టుకోవాలి. ఇలా 1 అవర్ అయితే మనం ఆరపెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఉసిరికాయకి చెమ్మ అనేది ఉండదు. ఫ్రై చేసుకునే బాండీలో 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని సిమ్లోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆవాలు అర టీ గ్లాస్ తీసుకొని ఈ విధంగా వేడికైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆవాలు ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. ఇలా చల్లారి పెట్టుకోవాలి. అదే ముక్కుల్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఈ విధంగా అయితే మనం ఉసిరికాయల్ని ఫ్రై చేసుకోవాలి. 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కాయ అనేది ఇలా విడిపోతే మనకి రెడీ అయినట్టు. చల్లారిన మెంతులు ఆవాలు మిక్సీ జార్లో అయితే వేసుకొని మెత్తని పౌడర్లో అయితే మనం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందాక ఫ్రై చేసుకున్న ఉసిరికాయల్ని మెంతులు ఆవాల పౌడర్ని ఉసిరికాయల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని 7-8 అయితే తీసుకొని వాటిని మిక్సీ పెట్టుకొని ఆ పేస్ట్ని కూడా దాంట్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒలిచిన వెల్లుల్లి 7-8 పాయల్ని ఈ విధంగా వేసుకొని టీ గ్లాసు కారపొడిని అయితే వేసుకున్నాను. అదే టీ గ్లాస్తో సాల్ట్ కూడా వేసుకున్నాను. వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత ఇక్కడ నేను వేరుశనగ నూనె అయితే వాడుతున్నాను. మనకి పచ్చడికి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత 2 నిమ్మకాయల జ్యూస్ అయితే నేను ఇక్కడ తీసుకొని వేసుకున్నాను. ఈ మిశ్రమం అంతా ఒకసారి కలుపుకొని 2 రోజుల వరకు మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నాకు 2 డేస్ తర్వాత నూనె చూడండి ఎలా తేలిందో. ఈ విధంగా ఉంటే పచ్చడి అనేది పాడవదు. నూనె లేకపోతే కొంచెం నూనె యాడ్ చేసి మనకి తడి తగలని ప్లేసెస్లో గాజు జార్లో జాడీల్లో మనం ఈ పచ్చడిని నిల్వ చేసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe to my channel.